నా బిడ్డ, నీ హృదయం కోరింది వెంటనే నెరవేర్చలేదంటే దాని అర్థం నేను ఆలస్యమవుతున్నానని కాదు, నీకోసం ఇంకా మంచి దాన్ని సిద్ధం చేస్తున్నానని అర్థం. నీవు అడిగింది చిన్నదైతే నేను ఇవ్వబోయేది గొప్పది. నీవు ఊహించినది పరిమితమైతే నేను సిద్ధం చేస్తున్న దానికి ఎల్లలు లేవు. నీవు నాకు చెప్పిన ప్రతి ఆశ, ప్రతి కోరిక, ప్రతి ప్రార్థన అన్నీ నా చేతిలో సురక్షితమే బిడ్డ. కాని నాకావలసినది ఒక్కటే, నన్ను నమ్ము. ఎందుకంటే నీవు కోరింది ఒకటి, కాని నేను ఇవ్వబోయేది అసాధారణం. కళ్లకు కనిపించకపోయినా, వార్త రాకపోయినా, దారులు మూసుకున్నట్లే కనిపించినా గుర్తుంచుకో బిడ్డా, నేను నీకోసం శ్రేష్టమైనవి సిద్ధం చేస్తున్నాను. వినని, ఊహించని.